పుట్టగొడుగులతో మేము కర్రీ అయితే చేస్తాను. ఎలా చేస్తారనేది మీరైతే చూడండి. నైస్ పట్టుకొని కట్ చేసుకోవాలి. మటన్ ముక్కలు చికెన్ ముక్కలు లా ఉన్నాయి. Hi friends, welcome to M G vlog videos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు మన వీడియో ఏంటంటే పుట్టగొడుగులు. మామూలుగా సిటీలో అయితే కొనుక్కొని తింటా ఉంటారు, అవి కాకుండా నాటు పుట్టగొడుగులు ఇవి ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి. ఎలా ఉంటాయి నాటు పుట్టగొడుగులు, ఎలా ఉన్నాయో చూడండి, మొగ్గలతో ఉన్నాయి. మేమైతే ఇవి మూడుదలు అంటుంటాము. ఇప్పుడు ఈ పుట్టగొడుగులతో మేము కర్రీ అయితే చేస్తాను. ఎలా చేస్తారనేది మీరైతే చూడండి. మామూలుగా ఎరబూసేస్తా పూలు పూలు ఎరబూయక ముందునైతే మేమైతే పుట్టగొడుగులు అయితే మొగ్గలతో ఉన్నటప్పుడే కనిపెట్టి మరి కోసుకుని అయితే వచ్చినాం. కొయ్యలేదు, పెరుక్కుని అయితే వచ్చినాము. ఈ పుట్టగొడుగు ఈ సీజన్లోనే మొలుస్తాయి అన్నమాట. ఎత్తుకున్న చోటు అయితే లేదు. మొన్న ఒకసారి అయితే చూసినాము, అప్పుడైతే విరబూసుకొని ఆ వీడియో అయితే పెట్టున్నాను. ఇప్పుడు మాత్రంకి ఖచ్చితంగా మేమైతే మొగ్గలతోనైతే మాకైతే కనిపించినాయి. ఈ పుట్టగొడుగు కర్రీ చేసుకుని తింటే మటన్ మాదిరిగా ఉంటుంది. ఇప్పుడు దీని అయితే కర్రీ అయితే ఎలా చేస్తారు అనేది మీరే చూడండి. పుట్టగొడుగుల్ని ముందుగా క్లీన్ చేసుకోవాలి. అంటే ఇవి మనం దొరికేటప్పుడు మట్టిగానే ఉంటాయి, అప్పుడైతే క్లీన్ చేసేసినాము. ఇప్పుడు కట్ చేసేటప్పుడు మళ్ళీ కడుక్కోవాలి. ఈ రోజైతే మేమైతే పుట్టగొడుగుల కూర అయితే చేసుకుని అయితే తినబోతున్నాము. ఎంత బాగున్నాయి చూడండి మొగ్గలు. మనం చెప్తా కదా మటన్ ముక్కలు ఎలా తింటామో అలా ఉంటాయి, పెద్ద పెద్ద మొగ్గలు. ఇవి సామాన్యంగా దొరకవి, మాకైతే ఈసారి అయితే కనిపించినాయి. ముందుగా అయితే పుట్టగొడుగుల్ని కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలంటే మనం ఎత్తక మీడియాలో అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రైకి. ఇవి నున్నగా అనిపిస్తున్నాయి అన్నమాట, అందుకు అలా కనిపిస్తున్నాయి. చూడండి ఎలా ఉన్నాయో, ఎలా ఉంటాయి. పూలు కానీ అయితే పురుగులు పట్టుంటాయి, వాటికి వేడి నీళ్ళు వేసి కాసి అయితే పోసుకోవాలి. ఇవి మొగ్గలు కాబట్టి పురుగులు అయితే ఉండవు, మనం వీటికి ఏం ఉండవు అన్నమాట. ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి. కాడ ఎంత తెల్లగా ఉన్నదో. పూ పూలు ఉంటాయి కదా, పూలు ఎరబూసిన దాంట్లో మాత్రం ఖచ్చితంగా కాళ్ళ కానీ మగ్గులో కానీ సన్న పురుగు అయితే ఉంటుంది. అందుకనేసి వేడి నీళ్ళు కాసి అయితే పోసుకోవాలి. అప్పుడు ఆ వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత పురుగు అనేది చచ్చిపోతుంది అనమాట. అప్పుడు మళ్ళీ మంచినీళ్ళతో కడిగి మళ్ళీ వేసుకోవాలి. ఇవి మొగ్గలు కాబట్టి ఏముండవు, మంచినీళ్ళతో కడుగు పోసుకుంటే సరిపోతుంది.
ఇవి చిన్న మొగ్గలు కాబట్టి ఇలాగ వేసేసుకోవాలి. ఏదన్నా పెద్ద మొగ్గ కనిపిస్తే అప్పుడు సెరసగం కట్ చేసుకోవాలి. ఎలా ఉన్నా చూడండి. ఇవి కూడా పెద్ద పెద్దవి కనిపిస్తే కట్ చేసుకోండి, చిన్న వాటికైతే కట్ చేయలేదు. ఈ మొగ్గ నున్నంగా దూసిపోతుంది, పట్టుకుని అయితే కట్ చేయలేకపోతున్నాము, జారిపోతుంది అనమాట. నునుపు దెబ్బ నైసం పట్టుకొని కట్ చేసుకోవాలి. ఎంత తెల్లగా ఉన్నాను చూడండి మొగ్గలైతే. ఈరోజైతే పుట్టగొడుగుల కర్రీ అయితే చేసుకుని అయితే తినబోతున్నాము. చాలా రోజులకైతే దొరికినాయి మాకు. కనిపించేది ఎక్కడైతే మాత్రం మాకు ఒక్కొక్కసారి పూలు అయితే కనిపించినాయి. ఈసారి అయితే మొగ్గలతో మేమైతే కనిపెట్టేది మరి పెరుక్కునైతే వచ్చినాము. మూడులు మాత్రం బాగానే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి పుట్టగొడుగులు, అవన్నీ కట్ చేసుకోవాలి. ఇదైతే పెద్ద మొగ్గు ఇది. పుట్టగొడుగులు ఎలా కట్ చేసుకుని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు అయితే చూపించినాను. ఇట్లా కర్రీ కావాల్సింది వచ్చి ఎర్రగడ్డ, టమోటా, తెల్లగడ్డ, కరివేపాకు. ఇవైతే మామూలుగా వంట సామాన్యమే, అవి అయితే వేసుకోవాలి. ముందుగా అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆవాలు, చిటికెడు ఆవాలు, ఆవాలు పగనిచ్చి అయితే మనము ఎర్రగడ్డ అయితే వేసేసుకోవాలి. ఎర్రగడ్డ ఎంత దూరం వేయించుకుంటే మాత్రమే మనకి ఏదైనా కూర కానీ కర్రీ కానీ మనకి రుచి ఎక్కువ వస్తుంది. ముందుగా ఎర్రగడ్డ అయితే వేసేసుకోవాలి. తెల్లగడ్డ, పచ్చిమిర్చి గడేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ప్రస్తుతానికి మాకు ఆడిప్పుడు పచ్చిమిర్చి అయితే లేదు. ఎర్రగడ్డ తెల్లగడ్డ అయితే దోరన అవి వాడుతున్నాయి. ఇప్పుడు టమోటా, టమాటో వాడేదానికి కల్లుప్పు ఒక రవ్వ, మనకు కావాలంటే కర్రీ దగ్గర ఉప్పు అయితే వేసుకోవాలి. ముందుగా అయితే కొంచెం అయితే వేసాను. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. టమాటో అయితే వాడిపోయింది బాగా. ఇప్పుడు పుట్టగొడుగులు అయితే వేసేసుకోవాలి. బాగా టమాటో గుజ్జులోకి పుట్టగొడుగుని ఎలా కలిపేసుకోవాలి. మనం ఇలాగ కలబెట్టుకుంది మనకి పుట్టగొడుగు అనేది మన కర్రీ అయితే చేంజ్ అవుతుంటుంది. పసుపు మనకు మళ్ళీ అలా కలుపుకోవాలి. పసుపు వేస్తేనే మనకైతే పుట్టగొడుగు అనేది చాలా వరకు చేంజ్ వచ్చేసింది. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకోవాలి. కొంతమంది అయితే మసాలా వేసుకుని మరీ చేసుకుంటారు. అలా అలా కాకుండా ఇలాగ ట్రై చేయండి, ఇలాగ చాలా బాగుంటుంది. మసాలా గిసాలా అయితే ఏం చేయలేదు, మామూలుగా టమాటా ఎరగడితేనే చేసినాము.
మసాలా వేయకపోయినా కూడా చూడు అప్పుడే ఏ విధంగా ఉన్నదో గుమ్మగుమ్మలు అంటుంది వాసన.
ఇలాగ చేస్తునేటప్పుడే వాసన దాని దానికి వచ్చేస్తూ ఉన్నది. ఇంకా ఉడికితే ఇంకెంత వాసనతో వస్తుంది. మీరుగా ట్రై చేయండి, చూద్దరు. కారం అంటే మీరు కొంతమంది తినచ్చు, కొంతమంది తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు. దాన్ని బట్టి మీరు కూడా కారం వేసుకోండి. ఇప్పుడు నీళ్ళైతే పోసేసుకోవాలి. అంటే మనకి పుట్టగొడుగు అనేది ఉడికి ఉడకాలి కాబట్టి నీళ్ళు మనకు ఉడికేలాగా మనకి కర్రీ అనేది బాగా గుజ్జుగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నీళ్ళు పోసేసుకున్నాం కదా, తగినంత ఉప్పు ఫస్ట్ వేసినాం కదా, అది సరిపోదు. ఈసారి అయితే వేసేసినాను, కరెక్ట్గా అయితే సరిపోతుంది. మూత పెట్టుకుంటే మనకు పుట్టగొడుగు అనేది ఉడికిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉన్నది ఒకసారి చూడండి, ఎంత బాగా అయితే వచ్చేసింది. స్మెల్ అయితే అదిరిపోతుంది పుట్టగొడుగులు కూర కాబట్టి. వావ్, ఎంత బాగున్నదో. ఇంక తింటే ఇప్పుడైతే దించేస్తున్నాను అనమాట. పుట్టగొడుగుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని అయితే టేస్ట్ అయితే చేయబోతున్నాను. చూసేదానికే నోరూరిపోతున్నది చూడండి.
ముక్కలు చికెన్ మటన్ ముక్కలు చికెన్ ముక్కలు లా ఉన్నాయి. బా స్మెల్ అయితే అదిరిపోతుంది. బా ఈ వానాకాలమే మనకి ఇవి దొరుకుతాయి, అన్నప్పుడంతా దొరకవు. ఇవి ఎప్పుడన్నా తినాలనిపిస్తే మామూలుగా బజార్కి పోయి అంటే టౌన్లో అయితే దొరుకుతాయి. బా అయితే ఉంది కాలిపోతుంది. ఎలా ఉన్నది ఒకసారి చూడండి. మాకు మొగ్గలే దొరికినాయి, పొగలు కూడా వస్తున్నాయి. ఆహా ఏమున్నదా పుట్టగొడుగులు కర్రీ అంటే చాలా ఇష్టం నాకు. బాబ్బా ఉన్నదే సూపర్ అదిరిపోతుంది. ఈరోజైతే అన్నం కన్నా పుట్టగొడుగులు ఎక్కువ తినాలనుకుంటున్నాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మామూలుగా మసాలా పెట్టి చేసుకుంటారు, అది ఇంకా బాగుంటుంది. మా మామూలుగా అయితే ఎలాగ ఉంటుంది అనుకుంటాము, విలేజ్ పద్ధతి అనమాట.
విలేజ్ పద్ధతి.
కాలిపోతుంది. ఇది వచ్చి దాని కాడ, దాని మొగ్గ చూస్తుంది కదా, కాడ పొగలు వస్తున్నాయి, ఎలా ఉన్నాయో కాలిపోతుంది అనమాట. సూపర్. మీకైతే ఇవి పూసేటప్పుడు అయితే చూపించలేకపోయినాము, అవి ఎలా లోడేదంతా మీకు అయితే చూపించాలనుకున్నాము, కానీ సమయానికి అయితే తీయలేకపోయినాము. కర్రీ ఎలా చేసుకోవాలన్నది మీకైతే చూపించినాము. అలాగే నేను చేసినట్టు అలాగే చేసి ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మసాలా పెట్టి చేస్తారు అనుకుంటారు, అలా కాకుండా ఇలా కూడా బాగానే ఉంటుంది. అలా అది ఎలా ఉంటుంది అలాగా ఉంటుంది. దగ్గరే ఎంజీవీ వ్లాగ్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాం. Bye friends, bye.